హాయ్, నేను జనని. మీకు అమెరికాలో ఉద్యోగం చేయాలనే కల ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇవాళ మనం H1B visa గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు H1B visa అంటే ఏమిటి, దానికి ఎలిజిబిలిటీ ఏమిటి, ఎలా అప్లై చేయాలి, లాటరీ పద్ధతి ఎలా జరుగుతుంది, ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్, H1B visa అంటే ఏమిటి? H1B అనేది అమెరికా ప్రభుత్వం ఇచ్చే తాత్కాలిక వర్క్ వీసా. ఇది స్పెషలైజ్డ్ స్కిల్స్ ఉన్న విదేశీయులకు మాత్రమే ఇస్తారు. For example, IT, engineering, finance, medicine వంటి రంగాల్లో నైపుణ్యం ఉన్న వారికి ఇస్తారు. ఇది నాన్ ఇమిగ్రెంట్ వీసా, కానీ ఇది గ్రీన్ కార్డ్ కి దారితీస్తుంది. Eligibility: H1B visa కోసం అప్లై చేయాలంటే కనీసం బ్యాచులర్స్ డిగ్రీ ఉండాలి. మీరు అప్లై చేసే జాబ్ కి సంబంధించి డిగ్రీ ఉండాలి. ఒక యుఎస్ కంపెనీ మీకు స్పాన్సర్ చేయాలి. మీరు స్వయంగా దీనికి అప్లై చేయలేరు. కంపెనీ ద్వారా మాత్రమే అప్లై చేయగలరు. Lottery numbers: ప్రతి సంవత్సరం 85,000 H1B వీసాలు మాత్రమే ఇస్తారు. 65,000 సాధారణ అప్లికెంట్స్, 20,000 యుఎస్ మాస్టర్స్ చేసిన వారిని ఎంపిక చేసి లాటరీ విధానంలో ఈ వీసా ఇవ్వడం జరుగుతుంది. దీనికి అదృష్టం కూడా అవసరం మరి. ఫీజులు, ఖర్చులు. వీసా ఖర్చు కంపెనీ భరిస్తుంది, కానీ కొన్ని సందర్భాల్లో $2,000 నుంచి $5,000 వరకు ఖర్చు అవుతుంది. కొన్ని కన్సల్టెన్సీలు ఎక్కువగా ఛార్జ్ చేస్తుంటాయి. అందుకే ఏం చేసినా ముందు జాగ్రత్తగా అన్ని వివరంగా కనుక్కొని చేయండి. Durations and extensions. H1B visa మొదటి 3 సంవత్సరాలు చెల్లుతుంది. మీరు కావాలనుకుంటే తర్వాత మరింత 3 సంవత్సరాలు దాని ఎక్స్టెన్షన్ తీసుకోవచ్చు. మొత్తం 6 సంవత్సరాలు ఇది ఉంటుంది. ఇక ఈ టైంలోనే గ్రీన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. ఇక రీసెంట్ గా చేసిన తాజా మార్పులు అలాగే అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. వీసా ఫీజు పెరిగింది. మిడిల్ లెవెల్ ప్రొఫెషనల్స్ కి అవకాశాలు తగ్గుతున్నాయి. స్కిల్డ్ ప్రొఫెషనల్స్ కి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు. కన్సల్టెన్సీల ద్వారా అప్లై చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఫేక్ స్పాన్సర్స్, డాక్యుమెంటేషన్ ఇష్యూ వల్ల రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫైనల్ గా కొన్ని టిప్స్. మీరు నిజమైన స్పాన్సర్ కంపెనీని మాత్రమే ఎంచుకోండి. డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్ గా ఉండేలా చూసుకోండి. OTP ద్వారా అప్లై చేయాలంటే టైమింగ్ చాలా ముఖ్యం. USCIS website లో అథెంటిక్ ఇన్ఫర్మేషన్ చూడండి. మీ రెజ్యూమ్, లింక్డ్ ఇన్ ప్రొఫైల్ update చేయండి. మీ స్కిల్స్ ని అప్డేట్ చేస్తూ ఉండండి. అది మీకు ఎడ్జ్ ఇస్తుంది. ఇవి H1B వీసాకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.